Hello friends, welcome back to our channel. మహారాష్ట్రలో డెబ్బై సంవత్సరాలు నిండిన ఓ వృద్ధ మహిళ నివసించేది. ఆమెకు ఇద్దరు కుమారులు ఉన్నా పెద్దగా ఆమెను పట్టించుకోలేదు. ఎన్నో ఏళ్లుగా ఆ మహిళ ఒంటరిగా నివసించేది. తనకు వచ్చిన పెన్షన్ని అలానే బ్యాంక్ అకౌంట్లో వేసుకుంటూ ఆ డబ్బులు ఆదా చేస్తూ ఉండేది. ఒకరోజు ఆ ముసలి ఆవిడకు ఒక ఐదు వందల రూపాయల డబ్బు అవసరమైంది. ఆ డబ్బు తీసుకోవడానికి తనకు సంబంధించిన బ్యాంకుకు వెళ్ళింది. ఆ రోజు నెలాఖరి కావడంతో బ్యాంకు చాలా రద్దీగా ఉంది. ఈ వృద్ధ మహిళ కూడా రెండు గంటల సేపు ఎదురుచూసి చివరకు తన వంతు వచ్చింది. తన వంతు వచ్చాక ఆమె బ్యాంక్ ఆఫీసర్ని తనకు తన అకౌంట్ నుంచి ఐదు వందల రూపాయలు కావాలని వాటిని తీసి ఇవ్వమని చెప్పి ఒక చెక్ ఇచ్చి ఆయనను కోరింది. దానికి ఆయన బ్యాంక్ రూల్స్ ప్రకారం కేవలం ఐదు వందల రూపాయలు ఇలా చెక్కు ద్వారా ఇవ్వడం కుదరదని, కావాలంటే మీరు ఏటీఎం ద్వారా డబ్బును తీసుకోవచ్చు అని ఆ వృద్ధ మహిళకు ఆయన తెలిపారు. దాంతో ఆమె ఆ ఏటీఎం ఎలా వాడాలో తనకు తెలియదని, అయినా తన దగ్గర ఏటీఎం కూడా లేదని, కేవలం చెక్ బుక్ మాత్రమే ఉన్నందున మీరు చెక్కు ద్వారానే ఐదు వందలు ఇవ్వాలని ఆమె కోరింది. పొద్దునుంచి ఖాళీ లేకుండా పనిచేసిన ఆ బ్యాంక్ ఆఫీసర్ ఆ ముసలావిడిపై కోపడుతూ, చూసారా మీ వెనుక ఎంతమంది ఎదురు చూస్తున్నారో, మీకు ఆటలుగా ఉందా, చెబితే అర్థం కాదా, బ్యాంక్ రూల్స్ ప్రకారం మీకు కేవలం ఐదు వందలు ఇవ్వడం జరగదు అంటూ ఆ ముసలామెపై అరిచాడు. ఆమె సరే అయితే నా బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ ఉందో అది మొత్తం ఇచ్చేయండి అంటూ ఆ బ్యాంక్ అధికారిని కోరింది. అప్పుడు ఆ బ్యాంక్ అధికారి మొత్తం అమౌంట్ ఎంత ఉందని చెక్ చేయగా బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బును చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ ముసలావిడ బ్యాంకు ఖాతాలో ఏకంగా మూడు కోట్ల రూపాయలు ఉన్నాయి. అప్పుడు ఇక అధికారికి ఏం చేయాలో అర్థం కాక, అమ్మా మమ్మల్ని క్షమించండి, ప్రస్తుతం మా బ్యాంకులో అంత డబ్బు లేదు అని అంటే, సరే అయితే నాకు మూడు లక్షలు ప్రస్తుతం ఇవ్వండి అని అంటుంది ఆమె. హడా హుటాహుటిన బ్యాంక్ అధికారి వెంటనే ఆ ముసలావిడకు కావలసిన మూడు లక్షలు అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి ఆమెకు ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఆ ముసలావిడ కేవలం ఐదు వందల నోటు మాత్రమే అందులోంచి తీసుకుని మిగిలిన డబ్బును అంతా కూడా మళ్ళీ తన ఖాతాలోకి వేయమని అదే అధికారికి సెలవిస్తుంది. అంతే, ఆ ముసలావిడ మాటలు విన్న అధికారి ఒక్కసారిగా అవాక్కవుతాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా తిక్క కుదిరింది అని ఈ ఆఫీసర్కి అని వాళ్ళంతా అనుకుని నవ్వుకుంటారు. మరి ఈ కథనంలో మీకు ఎలా అనిపించింది మాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.